హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీలో ఇప్పటి వరకు ఇల్లు రెంట్కి ఇవ్వడం, బైక్ లేదా కార్ రెంట్కి ఇవ్వడం వంటివి చూసే ఉంటారు. కానీ భార్యల్ని రెంట్కి ఇవ్వడం ఎప్పుడైనా చూసారా? కనీసం విన్నారా? టెక్నాలజీ డెవలప్ అయ్యి ఇన్నేళ్ళు గడుస్తున్నా కొంతమంది మాత్రం డబ్బుల కోసం ఆశపడి ఇప్పటికే ఓ చోట కట్టుకున్న భార్యలని అద్దెకిచ్చేస్తున్నారు. అయితే ఇది జరుగుతుంది మరెక్కడో కాదు, స్త్రీని ఆదిపరాశక్తిగా సృష్టికి మూలంగా ఎంతో పవిత్రంగా చూసే మన భారతదేశంలోనే. అసలు ఇండియాలో ఇది ఎక్కడ జరుగుతుంది? అక్కడ ఆడవాళ్ళు ఎందుకు దీనికి సపోర్ట్ చేస్తున్నారు? ఇంత చండాలమైన ఈ విషయంలో అక్కడ గవర్నమెంట్ కూడా ఎందుకు సైలెంట్గా ఉంటుంది? భార్యల్ని అద్దెకు తీసుకెళ్ళాలి అంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుంది? దీనికి సంబంధించిన రూల్స్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మామూలుగా అద్దెకు తీసుకోవడం అనేది మానవ జీవితంలో నిత్యం వినపడే ఒక సాధారణ పదం. వివిధ అవసరాల నిమిత్తం ఇల్లు, స్థలాలు, పొలాలు, కార్లు, బైకులు, ఆఖరికి విమానాలు, ఈ మధ్యకాలంలో బ్రైడల్ మేకోవర్ డ్రెస్సులు, నగలు కూడా అద్దెకి ఇవ్వడం మనం చూస్తున్నాం. ఇలా ప్రపంచంలో మనిషి తన అవసరాన్ని బట్టి చాలా వాటిని అద్దెకు తీసుకుని వాడుకుంటారు. వీటితో పాటే ఆడవాళ్ళు గర్భాన్ని కూడా వాడుకొని దానికి సరోగసి అనే పేరు పెట్టారు. ఈ పద్ధతిని పిల్లలను కనే సామర్థ్యం లేనివారు, పిల్లల్ని కనే ఓపిక లేనివారు, పిల్లల్ని కంటే తమ అందం ఎక్కడ తగ్గిపోతుంది అనుకునే డబ్బున్న ఆడవాళ్ళు వాడుతున్నారు. నేడు పెద్ద పెద్ద సెలబ్రిటీలు, ఆ పేరు కుబేరుల ఇళ్లలో ఈ పద్ధతి చాలా సాధారణంగానే కనిపిస్తూనే ఉంది. ఇక వీటన్నిటితో పాటు మన దేశంలో ఓ ప్రాంతంలో భార్యల్ని అద్దెకిచ్చేస్తున్నారు. అయితే ఇది ఎక్కడంటే madhya pradesh రాష్ట్రంలో గల శివపురి అనే గ్రామంలో ఈ భార్యల్ని అద్దెకిచ్చే ప్రోగ్రాం ఇప్పటికే నడుస్తుంది. ఇది ఎన్నో ఏళ్లుగా తమకు సాంప్రదాయంగా వస్తున్న ఆచారమని అక్కడ వాళ్ళు భావిస్తున్నారు. అందుకే అక్కడి ఆడవాళ్ళు కూడా ఈ పద్ధతికి ఏమాత్రం అడ్డు చెప్పకుండా తమ భర్తలకి సపోర్ట్గా ఉంటున్నారు. అయితే ఈ వ్యవహారం ఏమి ఇప్పుడు మనం చెప్పుకున్నంత సింపుల్గా ఉండదు. దీనికి ఒక అగ్రిమెంట్ ఉంది. 10 రూపాయల స్టాంప్ పేపర్పై అగ్రిమెంట్ చేసుకుని మరి పెళ్ళాల్ని అద్దెకు తెచ్చుకుంటారు. ఆ అగ్రిమెంట్స్లో పెళ్ళాం అవసరం ఎన్ని రోజులు ఉంది, ఒక రోజా, ఒక వారమా లేదా ఒక సంవత్సరమా అనేది స్పష్టంగా రాసి ఉంటుంది. దాంతోపాటు ఆమెను అద్దెకి తీసుకుని వెళ్తే కొత్త భర్త దగ్గర ఉండే రోజులు, నీ వట్టి ఎంత ధరకి ఆమెను పాడుకున్నారో కూడా వివరంగా ఉంటుంది. అలాగే అద్దెకి ఇచ్చే వ్యక్తి, అద్దెకి వెళ్ళే మహిళ పేరు, అద్దెకు తీసుకెళ్లే వ్యక్తి పేరు, ఇలా పక్కా ప్రాసెస్ అంతా ముగిశాక ఆమెను ఆ కాలానికి అతనికి సొంతమైనట్టే. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే ఇలా అద్దెకి ఇచ్చేది ఆమెను వేద మంత్రాల సాక్షిగా కట్టుకున్న భర్త గాని ఆమెను కనిపించిన తల్లిదండ్రులుగానే అయి ఉంటారు. అంతేకాదు, అద్దెకు మాట్లాడుకున్న డబ్బులు అగ్రిమెంటు అయిన వెంటనే ఆమె భర్తకు లేదా తండ్రికి ఇచ్చేయాల్సి ఉంటుంది. ఇది ఏ అగ్రిమెంట్ విషయంలో ఆడవాళ్లకు కూడా కొన్ని హక్కులు ఉన్నాయి. అద్దెకు తీసుకెళ్లే భర్త ప్రవర్తన కానీ మరేదైనా విషయం కానీ నచ్చకపోతే అగ్రిమెంట్ బ్రేక్ చేసుకునే హక్కు ఆ మహిళలకి ఉంటుంది. అయితే ఇలా అగ్రిమెంట్ బ్రేక్ చేసుకుంటే అతని దగ్గర నుంచి తీసుకున్న డబ్బు మొత్తం తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, ఒకసారి అగ్రిమెంట్ జరిగాక వేరొక వ్యక్తి మరింత డబ్బు ఇస్తానని ఆశపడి ఆ మహిళ గాని ఆమెకు అద్దెకిచ్చిన వ్యక్తి గాని నాటకమాడి అగ్రిమెంట్ బ్రేక్ చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఒకవేళ అద్దెకు తీసుకెళ్లిన మహిళ నచ్చి అగ్రిమెంట్ ముగిసిన తర్వాత కూడా మరికొన్ని రోజులు తనతో పాటు ఉంచుకోవాలనుకుంటే మరింత డబ్బుని ఆమె సొంత వారికి ఇచ్చి ఆ అగ్రిమెంట్ను పొడిగించుకునే అవకాశం ఉంది. అయితే ఒకసారి అగ్రిమెంట్ ముగిశాక ఆమె తిరిగి తమ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి తనకు అద్దెకు తీసుకెళ్లే మరో వ్యక్తి కోసం వేచి చూస్తుంది. అయితే చాలా సందర్భాల్లో వెంట వెంటనే అగ్రిమెంట్స్ అయిపోతాయి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే విధంగా ఆ మహిళలకు వయసు మీద పడి అందం తగ్గిపోయేలోపే వీలైనంత ఎక్కువ మంది మగాళ్లకు భార్యగా వెళ్ళిపోతుంది. ఈ మొత్తం వ్యవహారాన్ని మోల్కి లేదా దాచాది ప్రథ అనే పేరుతో పిలుస్తారు. ఇక అద్దె భార్యల ధర విషయానికి వస్తే ఒక్కో మహిళకి ఒక్కొక్క ధర ఉంటుంది. ఒకవేళ ఆ అమ్మాయి ఒరిజిన్ అయితే చిన్న వయసు కలిగి చూడడానికి చాలా అందంగా ఉన్న, మంచి నిగారింపు కలిగి వయసు చిన్నదై ఉన్న, మంచి షేప్స్ ఉన్న ఆమెకు ధర చాలా ఎక్కువగా పలుకుతుంది. తక్కిన ఆడవారికి వారి వారి వయస్సు, శరీర తీరు బట్టి ధరల్లో వ్యత్యాసాలు ఉంటాయి. కొంతమంది చెప్తున్న దాని ప్రకారం ఒక మహిళ ధర సంవత్సరానికి 10,000 నుంచి లక్షల వరకు పలుకుతుంది. అందువల్ల ఆ ప్రాంతాల్లో ఆడపిల్లగా పుట్టి ఆమెకి 8 ఏళ్ల వయసు వచ్చినప్పటి నుంచే ఆమె శరీరంలో నిగారింపు కోల్పోయేంత వరకు 10 నుంచి 30 మంది మగాళ్లకు ఆమె అద్దె భార్య అవుతుంది. ఒక్కోసారి ఈ సంఖ్య మరింత ఎక్కువ కూడా ఉండొచ్చు. ఈ వింత వ్యవహారం ఎప్పుడు మొదలైందో ఎలా మొదలైందో తెలియదు కానీ మధ్యప్రదేశ్లోని శివపూరి దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో చాలా ఏళ్లుగా ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు. కన్న కూతురిని, కట్టుకున్న భార్యని డబ్బు కోసం వేరొకరి దగ్గరకు భార్యగా కొన్ని రోజుల పాటు పంపించడం అనే మాట వినడానికి రోతగా ఉన్న అక్కడ ప్రజల జీవితాలలో సర్వసాధారణమైన విషయం. పోనీ నానా రకాల మనస్తత్వాలు గల మగవారికి భార్యగా వెళ్ళి వాళ్ళు పెట్టే నానా బాధలు పడి డబ్బు తెస్తే అందులో ఒక్క రూపాయి కూడా ఆమె వాడుకున్న పరిస్థితి ఉండదు. ఆ డబ్బంతా ఆమె భర్త లేదా తండ్రి పూర్తిగా తన జలసాల కోసం ఖర్చు పెట్టేసుకుంటాడు. అంతేకాదు, వయసు మళ్ళిన ఆడవాళ్ళు ఏదో ఒక కూలి పని చేసుకుని కుటుంబాన్ని పోషించాలే కానీ అక్కడి మగవారిలో చాలా మంది ఒక్క పని కూడా చేయకుండా పెళ్ళాం తెచ్చిన డబ్బులతో జలసాలు చేసుకుంటూ బ్రతికేస్తారు. మధ్యప్రదేశ్లో ఈ దారుణమైన ఆచారం మొదలవడానికి వాళ్ళ దరిద్రం కూడా ఒక కారణమైతే, ఆడదాన్ని ఒక మనిషిగా కాకుండా వస్తువుగా చూసే మనస్తత్వాలు కలిగిన మగవాళ్ళు, డబ్బు ఉన్న వాళ్ళు చూపించే డబ్బు ఆశ కష్టపడకుండా డబ్బు రావడం కారణాలు ప్రధానం అయి చేసుకోవచ్చు. మధ్యప్రదేశ్లోని చాలా ప్రాంతాల్లో ఈ విక్రత ఆచారం చాలా బాహాటంగా జరుగుతున్నా ఇప్పటి వరకు ఒక్క కంప్లైంట్ కూడా నమోదవ్వలేదు. అలాగని అక్కడి పోలీసులకు ఈ విషయం తెలియక కాదు, వారి దగ్గరికి ఎవరు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం లేదు. కాబట్టి దీనిపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నామని చెప్తున్నారు. అయితే ఎన్జిఓ సభ్యులు, సంఘ సంస్కర్తలు చెప్తున్న దాని ప్రకారం ఈ వ్యవహారంలో అక్కడ ఉండే సామంతులు, పెద్ద పెద్ద వ్యవహారాల్లో అక్కడికక్కడికే పెద్ద పెద్ద నాయకులు కూడా ఉండడం, పోలీసులకి ప్రతి నెల అందాల్సిన డబ్బులు అందడంతో వారు చూసి చూడనట్టు వదిలేస్తున్నారని తెలుస్తోంది. ఇక్కడ మరింత దారుణమైన విషయం ఏంటంటే ఈ దాదీచ పదార్థంతో చూసి ఇన్స్పైర్ అయ్యారో ఏమో గానీ ఇప్పుడు ఇలాంటి సంఘటన మధ్యప్రదేశ్తో పాటుగా గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి అనేక రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నట్లుగా సమాచారం. రాజస్థాన్లోని ధోల్పూర్ అనే నగరంలో అయితే అక్కడ ప్రతి వారం జరిగే పశువుల మార్కెట్కి పక్కనే మహిళని అద్దెకిచ్చే మార్కెట్ కూడా చాలా బాహాటంగా జరుగుతుంది. ఇక్కడ మరింత దారుణమైన విషయం ఏమిటంటే అక్కడ దొరికే ఆడవారి కంటే ప్రక్కన ఉన్న పశువుల సంతలో పశువులే ఎక్కువ ధర పలుకుతారు. అయితే మన దేశంలో ఇంత జరుగుతున్నా అటు అధికారులు కానీ ఇటు నేషనల్ మీడియా కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోవడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.